హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. మరి కాసేపట్లో ఇప్పుడు కేబినెట్ సమావేశం అయితే కనుక మొదలవనుంది. ఇక ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఏంటనేది అయితే కనుక తీసుకోబోతున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ మంత్రివర్గం మరి కాసేపట్లో సమావేశం కానుంది. పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలపనుంది. ముఖ్యంగా ఏపీలో వరదల కారణంగా జరిగిన నష్టం, ప్రభుత్వ సాయం పైన చర్చించనున్నారు. అదేవిధంగా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల పైన కీలక నిర్ణయం తీసుకోనున్నారు. ఇక అలాగే నూతన మద్యం పాలసీకి ప్రభుత్వం ఆమోద ముద్ర వేయనుంది. అలాగే మైనింగ్ మైనింగ్ పాలసీ పైన కూడా కేబినెట్ అయితే నిర్ణయం తీసుకోనుందని చెప్తున్నారు. ఇక అలాగే ఈ రోజు జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల అంశానికి ఆమోద ముద్ర వేయనుంది. ఈ మేరకు నేడు కేబినెట్లో చర్చించి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేసి కేంద్రానికి నివేదించాలని నిర్ణయించారు. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అమలైన ఎన్టీఆర్ విదేశీ విద్య, విద్యోన్నతి పథకాలను పునరుద్ధరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక ఈ నెల ఇరవైతో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి కానుండడంతో కేబినెట్లో ప్రస్తావనకు రానుంది. శాఖల వారీగా మంత్రుల ప్రోగ్రెస్ కార్డులను చంద్రబాబు సంబంధిత మంత్రులకైతే అందించనున్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఇప్పటికే కొత్త మద్యం పాలసీని సిద్ధం చేసింది. ఈ రోజు మంత్రివర్గ సమావేశంలో ఈ పాలసీ పైన చర్చించి ఆమోద ముద్ర వేయనున్నారు. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులను చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త పాలసీ అమల్లోకి రానుంది. ఇక ప్రైవేటు వ్యక్తులకే మద్యం దుకాణాల కోసం టెండర్లు ఆహ్వానిస్తున్నారు. ఈ నెలాఖరులోగా టెండర్లను ఫైనల్ చేయడంతో పాటుగా బ్రాండెడ్ మద్యం అందుబాటులోకి తెస్తూనే తక్కువ ధరలకు విక్రయించేలా చూస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. నూతన మైనింగ్ పాలసీ కేబినెట్ ఆమోద ముద్ర వేయనుంది. అలాగే వాలంటీర్లకు సంబంధించి ఏం చేద్దామని అయితే ఆలోచిస్తున్నారు. వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి, మంత్రులు చేసిన పనితీరును కేబినెట్ అభినందించనుంది. ఇక వాలంటీర్ల విషయంలోనూ నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. మూడు నెలలుగా వాలంటీర్ల సేవలకు ప్రభుత్వం బ్రేకులు వేసింది. ఇక వాలంటీర్లు స్కిల్ శిక్షణ ఇచ్చి పరిమిత సంఖ్యలో వినియోగించుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన. ఈరోజు మంత్రివర్గంలో ఈ మేరకు చర్చించే అవకాశం కనిపిస్తోంది. వీటితో పాటుగా పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వివాదం, రాజకీయ అంశాలపైన కూడా మంత్రివర్గంలో చర్చించే ఛాన్స్ ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించి ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయని నిన్నటి రోజున ప్రెస్ మీట్లో కూడా మంత్రి సూర్యనారాయణ గారు అయితే చెప్పడం జరిగింది. సో దానిపైన ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా విడతల వారీగా అయితే త్వరలోనే విడుదల చేయాలని వారైతే కోరుతూ ఉన్నారు. ఇక ఐఆర్కి సంబంధించి, పీఆర్సీకి సంబంధించి కూడా ఈసారి సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.